నైతికత అనే బెత్తం పట్టుకుని ప్రపంచాన్ని కంట్రోల్ చేయటం అనేది ఏ రూపంలో జరిగినా అది తప్పే.
ఓకే.
ఇక్కడ కూడా Garikapati విషయంలో జరుగుతోంది అదే. ఆవిడ వైపు నుంచి ఆవిడకి ఏదో వేరే ప్రయోజనాలు ఉంటే ఉండొచ్చు కాక, అంటే పిల్లలతో ఇప్పుడు ఆవిడకి పిల్లలతో ఉండాలి అనే అభిప్రాయం కలగచ్చు, కలగటం తప్పేం కాదు. ఆ టైంలో అనిపించలేదు, అది బర్డెన్గా అనిపించి ఉండొచ్చు. ఇప్పుడు బర్డెన్గా అనిపించట్లేదు, పిల్లలతో ఉండాలని ఆవిడ అనుకుంటోంది. అనుకున్నప్పుడు వాళ్ళు కూడా కొంచెం డెమోక్రటిక్గా వ్యవహరించి ఈవిడికి ఒక స్పేస్ ఇచ్చి ఉండాల్సింది. ఈ నైతికత అనే దానికి భయపడి వాళ్ళు గందరగోళ పడిపోయి వద్దొద్దు దూరం దూరం అని ఉంటారు. తద్వారా ఈవిడిని గాయపరిచి ఉంటారు. ఈ టోటల్ ఎపిసోడ్లో నైతికత అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. అంటే నైతికత వలన బ్యూరో ఒక రకమైన హిపోక్రసీ వస్తుంది. ప్రతి మనిషి కూడా బయటకు చాలా గొప్పగా కనిపించి లోపల చేసే పనులు చెప్పకుండా దాచిపెట్టి ఏదో చేస్తున్నాననే భ్రమకు గురవుతారు.
ఓకే.
ఇప్పుడు ప్రపంచం ఎవరు ఏ పని చేసినా తెలుసుకోవడం పెద్ద కష్టమేం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం ఒక మనిషి ఫోన్ దొరికితే అతను యాప్లు, అతను యాప్ మూమెంటు చూస్తే అతని డబ్బులు ఇన్కమింగ్ ఎలా వస్తుంది, అవుట్ గోయింగ్ ఎలా ఉంది అనేది అర్థమైతే, ఎక్కడ డబ్బులు ఖర్చు పెడుతున్నాడో తెలిస్తే అతని జీవితం ఏమిటో మనకు అర్థమవుతుంది.
అవును.
అతను ట్రాన్సాక్షన్స్ ఎవరితో ఫ్రీక్వెంట్గా నడుపుతున్నాడు, వాళ్ళ జీవితం ఏమిటి అనేది తెలుసుకుంటే ఇతనికి వాళ్ళకి ఉన్న రిలేషన్ ఎస్టాబ్లిష్ చేయడం పావు గంట పని, ఇతను చెప్పక్కర్లా.
అవును.
అతని ఫోన్ ద్వారా అతని జీవితం, అతని ఆత్మకథ మనం చెప్పచ్చు. సో ఆ మేరకు టెక్నాలజీ డెవలప్ అయి ఉన్నటువంటి ప్రపంచంలో మనం ఉన్నాం. ఇప్పటికీ చాలామంది హైడ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. నేను అంటే నాకు అసలు మందు తాగటం అంటే చాలా చిరాకండి, అసలు తాగుబోతులు చూస్తే చిరాకు అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. కానీ ఎక్కడో చోట వీళ్ళు తాగుతున్నారు అనుకోండి, అదేదో ఫోటో తీస్తే అదో సెన్సేషన్. ఈయన బయటకి ఇలా మాట్లాడతాడు కానీ లోపల ఆయన మందు పుచ్చుకుంటారు అని ఫోటో పెడితే అదొక సెన్సేషన్. ఈయన యాంటీ నాచ్ అని బయట మాట్లాడతాడండి, తెల్లారులేస్తే ఈయన వేశ్యావాటికల్లో కనిపిస్తాడు అనేది ఒక ఒక స్నాప్ తీసి పెడితే అది సెన్సేషన్.
ఓకే.
అక్కడికి అదే ఇవన్నీ కూడా మానవ ప్రవృత్తిలో భాగమే. మానవ ప్రవృత్తి, కోరికలు, దాని తాలూకా దాన్ని ఎట్లా నడిపించాలి అనేది. పెళ్ళి అనేటువంటి వ్యవస్థ కొన్ని ప్రయోజనాలు అంటే లీగల్గా కొన్ని పనులు అవటం కోసం ఏర్పాటు చేసిన వ్యవస్థ అనుకుంటే, అక్కడ ప్రాపర్గా వీడికి ఒక ప్లేస్మెంట్ దొరకకపోవచ్చు. దొరకనంత మాత్రాన అక్కడే సర్దుకుని ఉండాలి అనే నిబంధన విధించడం తప్పు.
ఓకే.
దాని నుంచి బయటకు వచ్చేయచ్చు అనేటువంటి ఒక వెసులుబాటు ఉంటే వచ్చేస్తాడు. ఆ వెసులుబాటు చట్టం కల్పించింది, కానీ నైతికత కనిపి కల్పించదు. నైతికత అక్కడ గందరగోళం వెతుకుతుంది. అందుకని ఇల్లీగల్ అఫైర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సెన్సిటివ్ విషయాలు, పర్సనల్ విషయాలు, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ప్రయాణంలో భాగం. వాళ్ళు బయట చెప్తున్న మాటలకి దీంతో లింక్ చేసి వాళ్ళని వాళ్ళని దెబ్బ కొట్టాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
లింక్ చేయక్కర్లేదు, చేయొచ్చు, తప్పేం లేదు. దానిలో తప్పు ఉందని నేనైతే అనుకోవడం లేదు. ఏది ఆయన ఆవిడని వదిలేయటము తప్పు కాదు, ఇంకో వైఫ్ని చేసుకోవటము తప్పు కాదు. కాకపోతే ఇవి కూడా చెప్పేసుకుంటే పోయేది ఆయన ఎక్కడో చోట. ఆయన కూడా ఈ వీడియో తీసేయి అనాల్సిన అవసరం లేదు. ఆయన చేసినది ఈవిడకి తప్పులు కావచ్చు, ఆ తప్పులకు సంబంధించినటువంటి ఆయన దగ్గర ఒక ఆర్గ్యుమెంట్ ఉంటుంది కదా, ఆర్గ్యూ చేయి. వీడియో తీయించడం ఎందుకు నువ్వు? దాంతో ఏంటి ఈవిడికి ఒక ఇది వచ్చింది, ఒక మొరల్ బూస్టప్ వచ్చింది. వచ్చేసి నేను చేసింది రైట్ కాబట్టి వాడు తీసేసాడు, సో నేను మళ్ళీ చేస్తాను అనే ప్రోగ్రాంలోకి వచ్చింది ఈవిడ. ఆవిడ నీడేమిటో కనుక్కుని ఆవిడ ఏం ఫీల్ అవుతోంది, ఎందుకు మళ్ళీ రిలేషన్ కోరుకుంటోంది, దాని వెనకాల ఉన్న నేపథ్యం ఏమిటి అని చూసి డెమోక్రటిక్గా ఆవిడకి కావాల్సినవి ఆవిడకి అమర అమర్చటం అనేది చేయాల్సి ఉంటుంది. అది డెమోక్రటిక్ పద్ధతి. వీళ్ళు కూడా రిజిడ్గా బిహేవ్ చేయటం తప్పు.
ఓకే.
వీళ్ళ మీద ఆవిడ అంటే వీళ్ళ వీక్ పాయింట్ ఆవిడకి అర్థమైంది. వీళ్ళు మార్కెట్లో చాలా పుణ్యపురుషుల్లాగా ప్ర చలామణి అవుతున్నారు. వీళ్ళని అక్కడ గనక గిల్లితే సినిమా మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది అని ఆవిడ వ్యూహం కరెక్టే. ఆ వ్యూహం వెనకాల స్వార్థం ఉంది అని ఎస్టాబ్లిష్ చేయడం వాళ్ళకి ఈజీనే.
ఓకే.
అసలు ఈ విషయం ప్రపంచానికి తెలియకుండా చాలామంది జరుగుతుంది. చాలామంది జీవితాల్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళని ఓపెన్గా చెప్పుకోవడానికి వీళ్ళకి ఇబ్బంది. జనరల్గా ప్రతి మనిషికి కూడా ఒక వీక్నెస్ ఉంటుంది. ఒక మేల్ ఫిమేల్ అట్రాక్షన్ అండి ఏదైనా అనండి, ఒక అమ్మాయిని చూసినప్పుడు ఒక అట్రాక్షన్ కలుగుతుంది, కలగక మానదు, కలగదు అనేది భ్రమ, కలుగుతుంది. కలిగిన తర్వాత ఏంటంటే వీడిలో విచక్షణ అని ఒక నరం పనిచేయాలి. ఆ విచక్షణ వీడిని కొంచెం తట్టి బాబు అని ఇన్నర్గానే చెప్పాలి. వాడు కంట్రోల్ అయితే అవుతాడు. ఆ విచక్షణ అనే నరం పని చేయకపోతే వాడు ఏం చేయాలో అది చేస్తాడు, అది జరిగిపోతుంది. అది మానవ బలహీనతగా మాత్రమే చూడాలి తప్ప అదేదో పెద్ద బీభత్సమైన క్రిటి క్రిటిసిజం పెట్టాల్సినటువంటి అంశంగా చూడక్కర్లేదు. దాన్ని Control చేయటం ఎలా అనేది దానికి సంబంధించినటువంటి మెటీరియల్ సప్లై చేయాలి తప్ప ఆల్రెడీ ఎఫ్ఐఆర్లోనూ లేకపోతే ఒక భార్యను వదిలేసి ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవటము తప్పను, ఇది పెళ్ళిళ్ళ వ్యవస్థని తప్పుపట్టినట్టుగా చూడటం ఇది తప్పు.
Okay.
ఆవిడ నిజానికి ఆవిడ మాట్లాడిన దానిలో చాలా ఇల్లాజికల్ వ్యవహారం ఉంది.
Okay
అంటే ఎందుకు ఇరవై ఏళ్ళు భరించాను అంది ఆవిడ, ఇరవై ఏళ్ళు నడిచిందని చెప్తోంది ఆవిడ. ఆ తర్వాత ఇరవై ఏళ్ళు అతను లేకుండానే ఉన్నాను అని, ఆ పిల్లల్ని దాదాపు పదేళ్ళు తనే పెంచినట్టుగా చెప్తున్నారు ఆవిడ. పదేళ్ల తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఏది జరిగినప్పటికీ ప్రస్తుతం ఆవిడతో లేరు, ఆవిడ వైపు చూడటానికి కూడా వారు ఇష్టపడటం లేదు అనేది ఎస్టాబ్లిష్ అయిన ఫ్యాక్టు. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఓపెన్గా ఈ సెంటిమెంటల్ అటాకు లేకపోతే నైతిక బెత్తంతో కొట్టే ప్రయత్నము మానేసి, నాకు ఇది కావాలను, మనం విడిపోయినప్పటికీ నాకు ఇది ఈ నీడ్ మీతో ఉండింది, మీరు నాకు పిల్లలే, నాతో లేనప్పటికీ నాకు పిల్లలే, నేను ఆ రోజున మిమ్మల్ని ఆయనతో ఉంచటానికి కొన్ని కారణాలు ఉన్నాయని అది ఎస్టాబ్లిష్ చేసి ఆ దిశగా ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఇది బ్లాక్మెయిల్ చేయటం ద్వారానో లేకపోతే థ్రెటన్ చేయటం ద్వారానో ఇష్యూని సెటిల్ చేసుకోవాలి అనే ప్రయత్నం కరెక్ట్ కాదు.
okay
వాళ్ళు వీడియోలు డిలీట్ చేయటము తప్పే, ఈవిడ వీడియోలు చేయటము కూడా తప్పే. ఆ విషయంలో ఓపెన్గా వెళ్ళి మాట్లాడుకోవచ్చు, లేదంటే కోర్టుకు వెళ్ళచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. అప్పుడు కూడా మీడియాకు తెలుస్తుంది, అది వేరే గొడవ. మీడియా అప్పుడు కూడా నైతిక నైతిక డ్రెస్సు వేసుకుని ఇమ్మీడియట్గా Garikapati ఇది అని చెప్పేసి కథనాలు అతని మీద మొదటి భార్య పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అని హడావిడి చేసుకోవచ్చు. ఆ బిజినెస్ ఆ బిజినెస్ అది నడుస్తుంది, దాన్ని ఎవడో ఆపలేడు.
ఓకే okay
అయితే ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా వ్యవహరించాల్సిన పద్ధతిలో వ్యవహరించకపోవటం, అటు Garikapati కావచ్చు, ఇటు ఆవిడ అతను ఫస్ట్ వైఫ్ కావచ్చు. ఆవిడ తనకు స్టూడెంట్స్ బలం ఉన్న ఉంది అని చెప్తోంది. స్టూడెంట్స్ ఉన్నారు, ఇప్పుడు నా మీద చేయేస్తే వాళ్ళందరూ చూసుకుంటారు మిమ్మల్ని అని కూడా ఒక థ్రెట్ ఇచ్చారు ఆవిడ ఆ రోజున. కాబట్టి ఇన్నోసెంట్గా నేను స్టేషన్లో కూర్చున్నాను ఇరవై నాలుగు గంటలు, ఇప్పుడు టచ్ చేయండి చెప్తాను అని. అంటే నేను ప్రిపేర్ అయ్యాను మీ అటాక్స్కి అని. మీ అటాక్స్కి ప్రిపేర్ అయ్యాను అంటే నేను సీరియస్గా మీ మీద అటాక్ చేయబోతున్నాను అనేది సెన్స్. అందుకని వాళ్ళు కూడా కొంచెం అనునయంగా మాట్లాడి ఏం కావాలి, ఏమిటి కోరిక అనేది కనుక్కుని అది తీర్చగలిగినది తీర్చగలిగిన పరిధిలో తీర్చేసి పంపించేయటం మంచిది.
okay sir.
ఏదో పద్ధతిలో అకామిడేట్ చేయాలి. ఎవ ఏ మనిషినైనా ఒంటరిని చేయటం కరెక్ట్ కాదు. ఒంటరిని చేయటం అంటే ఏదో ఒక రోజున మనతో విడిపోయి తర్వాత ఏదో ప్రాబ్లంతో వచ్చినప్పుడు అది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు కాదు అనటం కరెక్ట్ కాదు.
ఓకే.
అడ్మిట్ చేయాలి. అడ్మిట్ చేసి ఆ రిలేషన్తో ఒక అడుగు ముందుకేసి సహాయం చేయటంలో తప్పేం లేదు.
వీళ్ళకి తమ స్థాయి ఇవన్నీ కూడా అడ్డొచ్చేస్తున్నాయి, ఇగోలు వచ్చేస్తున్నాయి. ఈ పర్సనల్ ఈయన తెల్లారులేస్తే ఆయన అద్వైతం చెప్తాడు, అన్నీ చెప్తాడు, మనిషి దైవంగా మారటం ఎలా ఇవన్నీ చెప్తూ ఉంటాడు ఆయన. ఈ చెప్పే వాటిలో కొంత తను కూడా ఆచరించాలి, అంటే క్షమ ఉండాలి. ఆ క్షమని ప్రదర్శించేసి ఆవిడ్ని కూర్చోబెట్టి మాట్లాడి ఏం కావాలో సెటిల్ చేసుకుంటే అయిపోయే వ్యవహారం అది.